రోజు రాశి ఫలాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై ఆదివారం భానువాసర ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవాసి నామ సంవత్సరం శ్రావణ మాసం వర్ష ఋతువు దక్షిణాయనం. సూర్యోదయం వచ్చి ఐదు నలభై ఒక్క నిమిషాలకి, సూర్యాస్తమయం వచ్చి ఆరు ముప్పై ఏడు నిమిషాలకి పూర్తవుతుంది. తిథి వచ్చి శుక్ల తదియ రాత్రి పదకొండు ఇరవై ఐదు వరకు ఉంటుంది. తర్వాత చవితి వస్తుంది. నక్షత్రం వచ్చి మక సాయంత్రం ఐదు ఐదు యాభై ఆరు వరకు ఉంటుంది. తర్వాత పుబ్బ వస్తుంది. ఇంకా శుభ సమయాలు ఏంటి అంటే ఉదయం ఎనిమిది నలభై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది ఇరవై వరకు, తదుపరి మధ్యాహ్నం మూడు పది నుంచి మూడు ఇరవై వరకు అయితే శుభ సమయం అయితే సాగుతూ ఉంటుంది. రాహుకాలం ఈ రోజు సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు, యమగండం వచ్చి పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, దుర్ముహూర్తం వచ్చి సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు పదమూడు నిమిషాల వరకు అయితే దుర్ముహూర్తం. అమృత గడియలు వచ్చి మధ్యాహ్నం మూడు పాయింట్ ఇరవై మూడు ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు ఏడు వరకు అయితే ఉంటుంది. ఇంకా మనం ఈరోజు రాశి ఫలాల్లోకి వెళ్ళిపోతాం. మేషరాశి వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రోజు మీరు ఏమన్నా ప్రయత్నాలు కొత్తగా ప్రారంభించాలన్నా, కొత్తగా ఏదైనా పని చేపట్టాలన్నా, ఎక్కడికన్నా ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా ఈ రోజు అయితే మీకు అనుకూలమైన సమయం కాదని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీరు ఏ పని కొత్తగా చేసేదైతే స్టార్ట్ చేయకపోతే చాలా మంచిది. ఇంకా బంధువుల నుంచి మీకు ఏదో ఒక వార్త అయితే వినాల్సిన విషయం అయితే వస్తుంది. ఇంకా వ్యాపారాలు చేసే వాళ్ళకైతే ఈ రోజు అంత అనుకూలం అయితే కాదు, కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది మనీ, అంటే ఎక్కువ ఆశించిన ఫలితం రాకపోవచ్చు. ఆర్థికంగా మీకు నిరాశ అయితే కలుగుతుంది. ఇంకా చేపట్టిన పనులు మీరు ఏదైనా చేపట్టింటే ఈజీగా అయితే అవ్వదు, మీరు చాలా కష్టపడితే గానీ ఆ పని పూర్తి అవ్వదు. ఇంకా ఉద్యోగంలో కొంతవరకు చికాకులు అయితే ఉంటుంది. ఈ రోజు మేషరాశి వారి ఫలితాలు ఇది. ఇంకా ఆ తరువాత వృషభ రాశి వారి ఫలితాలు ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకా ముఖ్యమైన విషయాలు ఏమన్నా చేసుకోంటే ఈ రోజు మీరు చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఇంకా సంతానానికి వచ్చి మీరు ఎక్కడైనా విద్య కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తే మంచిగా లాభం కలుగుతుంది. సమాజంలో ప్రేమ ఎక్కువ మంది సెలబ్రిటీస్తో మీరు పరిచయాలు పెరుగుతాయి. నూతన వాహనం ఏదైనా కొనుగోలు ప్రయత్నం చేస్తే ఈ రోజు చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారం చేసే వాళ్ళకు ఈ రోజు ఏదైనా మంచి నిర్ణయం తీసుకుంటే మీకు మంచిగా అమలవుతూ ఉంటుంది. ఉద్యోగాలకు మాత్రం ఈ రోజు కొద్దిగా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ రోజు ఇలా ఉంటుంది. ఇంకా మిథున రాశి వారికి వెళ్ళిపోదాం. మిథున రాశి వాళ్ళకి ఈ రోజు ఎలా ఉంటుంది అంటే దూర ప్రయాణాలు ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్లకుండా ఉంటే మంచిది. చిన్న అంటే కొన్ని కొన్ని కొద్దిగా హెడేక్, ఫీవర్ అలా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కుటుంబాలు ఏదన్నా మాట్లాడితే వాళ్ళు కోప్పడకుండా కొద్దిగా సైలెంట్ గా ఉంటే బాగుంటుంది. లేకపోతే ఇంకా గొడవ కొద్ది కొద్దిగా పెరిగి పెద్దగా అయితే గొడవ అయ్యి మీ మనసు చెడిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇంకేమైనా కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటే ఈ రోజు మీకు అనుకూలించే రోజు అవుతుంది. ఇంకెవరి దగ్గరైనా డబ్బులు తీసుకోవాలి, మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే ఈ రోజు అది జరగకపోవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకైతే కొద్దిగా నిదానంగా ఉంటుంది ఈరోజు వ్యాపారము. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది మిథున రాశి వాళ్ళకి ఈ రోజు జరిగేది. ఇంకా కర్కాటక రాశి వాళ్ళకి చూస్తాం. ఇంకా మీరు వీళ్ళు అయితే శుభవార్త వింటూ ఉంటారు. ఎవరి దగ్గర ఒక దగ్గర నుంచి, వెల్ విషెస్ నుంచి, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర నుంచి, లేకపోతే బంధువుల నుంచి శుభవార్త వినే అవకాశం అయితే ఉంది. ఇంకా వీళ్ళు ఊహించకుండా వచ్చే మనీ అయితే ఉంటుంది. ఊహించకుండా అంటే ఇప్పుడు ఎవరైనా అడిగింటే మనీ ఈ రోజు ఇవ్వడానికి కుదురుతుంది, లేకపోతే మీకు ఎప్పటి నుంచో రావాల్సిన మనీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అందరూ మీకు చాలా మర్యాద ఇస్తూ ఉంటారు. ఇంకా ఎక్కడికెక్కడైనా కొద్దిగా వెళ్ళాలి అంటే భవిష్యత్ అంటే జాబ్ కోసం ఇలా ఎక్కడైనా ప్రయత్నిస్తుంటే ఈ రోజు వెళ్ళి మీరు వ్యాపారం ఏమైనా చేయాలనుకున్నా, ఎవరన్నా కన్సల్ట్ అవ్వాలన్నా, ఏదైనా మ్యారేజ్ ప్రపోజల్ కానీ ఇంకేదైనా ప్రపోజల్కి వెళ్ళేటప్పుడు ఈ రోజు మంచిగా అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా ఈ రోజు చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా సింహరాశి వాళ్ళకి వచ్చేసి బంధుమిత్రులతో వీళ్ళు కలిసి ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం చేస్తే అది మంచి ఫలితం ఇస్తుంది. ఎప్పటి నుంచో పెద్దలతో గొడవ పడుతూ ఉంటారు కదా, దాన్ని గొడవ పోకుండా రాజీకి వస్తే వాళ్ళకి కొద్దిగా వరకు కొద్దిగా ఆశ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ముఖ్యమైన వ్యవహారాలతో కొద్దిగా కష్టపడితే, మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు అది కష్టపడితే కొద్దిగా కష్టపడినా మీకు అది సొంతం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు అండ్ కొంతమంది జాబ్ చేయాలా వద్దా, వ్యాపారంలో ఎలా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు కదా, అలా చేసే వాళ్ళకి మంచి అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు మీకు ఎంత అలకడిగా ఉన్నా ఇది చేయాలా వద్దా అనుకున్నప్పుడు సైలెంట్ గా ఉండిపోండి. మరుసటి రోజు ఇంకొక రోజు ఎప్పుడైనా మంచి రోజు స్టార్ట్ చేస్తే మంచిది. ఇంకా అన్నిట్లో అంటే ఉద్యోగం చేసేవాళ్ళు, ప్రాజెక్ట్స్ వర్క్ చేసేవాళ్ళు పేపర్స్ ఎక్కడంటే అక్కడ వేయకుండా జాగ్రత్త పడితే మీకు ఫ్యూచర్లో మీ లైఫ్ బాగుంటుంది. బాగా అంటే జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. మన టెన్షన్స్ వల్ల కొన్ని అలా ఇలా అవుతూ ఉంటాయి కాబట్టి చూసుకుంటే మంచిది. ఇంకా కన్యా రాశి వాళ్ళకి చాలా దూర బంధువుల నుంచి అండ్ లాంగ్ ఫ్రెండ్స్ నుంచి వీళ్ళకి ఆహ్వానం వచ్చే అవకాశం ఉంది. ఇంకా వీళ్ళు ఎప్పుడంటే గొడవ పడుతూ ఉంటారు కదా, ఈ రోజు సోదరులతో బాగా ఉంటే ఐక్యంగా ఉంటుంది. కొన్ని విషయాలు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి, అంటే అనుకోని సంఘటనలు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కొద్దిగా వరకు మీకు తగ్గుముఖం పడతాయి. ఇంకెవరైనా వాహనం కొత్తగా వెహికల్ కానీ కొనాలి అనుకుంటే ఈ రోజు కొంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా వ్యాపారులకి, ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ రోజు చాలా బాగా ఉంటుంది. విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు చదివిన దానికి ఈ రోజు ఖచ్చితంగా ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా తులారాశి వాళ్ళకి వెళ్దాం. ఇంటి బయట జరిగే కొన్ని సంఘటనలు వీళ్ళకి చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకేదైనా కొత్త వస్తువులు కొనే అవకాశం అయితే ఉంది. దానివల్ల వాళ్ళకి లాభం కూడా చేకూరుతూ ఉంటుంది.
పాత స్నేహితులు కలిసే అవకాశం ఉంటుంది. వ్యాపారాల్లో ఈరోజు చాలా బాగా వీళ్ళకి డబ్బు సంపాదించి అంటే ఎక్కువ కలిసి వస్తుంది. నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే ఈరోజు ప్రయత్నం చేయడం వల్ల కొంతవరకు వాళ్ళకి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి మంచి లాభం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి కొద్ది వరకు ఈరోజు పాజిటివ్గా థింకింగ్ అండ్ పాజిటివ్ ఆఫీస్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. ఇది తులారాశి వాళ్ళకి ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే, వృశ్చిక రాశి వాళ్ళు చేపట్టిన పనిలో శ్రమ పెరుగుతుంటుంది. మీరు ఏ పని చేసినా కొద్దిగా శ్రమగా ఉంటుంది. దూర ప్రయాణాలు ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఆటంకాలు ఉంటాయి. అలాంటప్పుడు వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. ఇంకా పాతగా ఎవరికైనా డబ్బులు ఇచ్చింటే, ఎవరైనా ఇచ్చింటే ఆ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయడానికి ఈరోజు వెళ్ళడం అంత అనుకూలమైన రోజు అయితే కాదు. ఇంకా మనకు కోపం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్ది కోపం ఎవరైనా ఏమన్నా అంటే కోపపడకుండా కొంచెం సైలెంట్గా ఉంటే గొడవలకైతే దా గొడవలైతే అవ్వకుండా ఉంటుంది. మీకు అంత కోపం వచ్చినప్పుడు మనశ్శాంతి లేనప్పుడు దైవుడి గుడికి వెళ్ళేసి కనీసం కొంచెం ప్రార్థన చేస్తే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇంకా వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈరోజు మంచిగా ఆలోచించి వ్యాపారం చేస్తే మంచిగా డబ్బులు వస్తుంది. ఇంకా ఉద్యోగులకైతే ఈరోజు కొద్దిగా కష్టపడుతూ ఉంటారు కదా, ఎప్పటి నుంచో కష్టపడుతూ ఉంటే వాళ్ళకి ఎలాంటి పేరు అయితే వచ్చిందో సో వాళ్ళకైతే మంచి పేరు వచ్చే అవకాశం అయితే ఈరోజు కనిపించే అవకాశం ఉంది. ఇంకా ధనుసు రాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. వీరికి కొద్దిగా ఆరోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడాలా. కుటుంబ సభ్యులతో కొద్దిగా కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నించాలా. వాళ్ళు ఇలా ఉన్నారని కోప్పడేసి వాళ్ళతో మాట పట్టింపులకంతా వెళ్ళకూడదు. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళు కొద్దిగా శ్రమ పడితే కొద్దిగా ఫలితం అయితే ఉంటుంది. ఇంకా ఎవరికైనా డబ్బులు ఇచ్చుంటే వాళ్ళ వల్ల మీకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. లేకపోతే మీరు ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకోంటే వాళ్ళు మనీ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. కాబట్టి మీరు చూసి ఆచితూచి మాట్లాడి వాళ్ళని కంట్రోల్ చేసి మళ్ళీ ఇస్తామనేసి చెప్పుకోవాలా. అనుకున్న పనులు ఏదన్నా అనుకున్నాను తొందరపడి చేయడం మంచిది కాదు. మెల్లిగా ఆలోచించి పని చేస్తే మంచి అనుకూలమైన అవకాశం వస్తుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి కొద్దిగా స్ట్రెస్, వర్క్ ప్రెషర్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి. ఇంకా మకర రాశి వాళ్ళకి చూద్దాం. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఏముంటుందంటే వీళ్ళు ఎప్పటి నుంచో అయినా ఆస్తి వివాదాలు ఉంటాయి కదా, అవి కొంతవరకు మెరుగయ్యే ప్రయత్నాలు ఉంటాయి. ఇంకా కొద్దిగా బంధువులు అందరూ కలిసిమెలిసి అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళకి అకస్మాత్తుగా ధనం వస్తు లాభం అయితే పొందుతారు. అంటే అకస్మాత్తుగా అంటే వీళ్ళు ఎప్పటి నుంచో అనుకో ఉంటారు కొనాలి అనేసి, ఈ రోజు కొనుక్కోవడానికి వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కొత్త కొత్త పరిచయాల వల్ల మీకు సంతోషాలు కలుగుతాయి. కొత్త కొత్త పరిచయాలు అవుతూ ఉంటాయి. ఇంకా సమాజంలో ఉద్యోగం చేసే వాళ్ళకి గౌరవ మర్యాదలు, బిజినెస్ చేసే వాళ్ళకి కూడా అలా గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. వ్యాపారం చేసే వాళ్ళకి అయితే కొద్దిగా కొద్దిగా పాజిటివ్ వైబ్స్ వచ్చి బాగా మనీ వచ్చేసి వాళ్ళకి సంతోషంగా ఉండి ఇంకొద్దిగా మనము ప్రయత్నిస్తే ఇంకా మనీ వస్తుంది అనే ఆలోచన అయితే వాళ్ళకు ఉంటుంది. కాకపోతే కొంచెం వరకు దేవుడిని ఆరాధించడం వల్ల వీళ్ళకి ఇంకా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతుంది మకర రాశి వాళ్ళకి. ఇంకా కుంభరాశి విషయానికి వస్తే వీళ్ళు బాగా హై పొజిషన్లో ఉండే వాళ్ళకి మంచి పేరు గుర్తింపు ఇంకా వస్తూ ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళు వీళ్ళ ప్రతిభ అంటే వీళ్ళ టాలెంట్ని మెచ్చుకునే అవకాశం అయితే ఈరోజు కుదురుతుంది. ఇంకా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఈరోజు ఇంకా ఏమైనా కొత్త ప్రోడక్ట్స్ ఏమన్నా చేయాలి అనుకుంటే స్టార్ట్ చేస్తే వాళ్ళకి మంచి లాభాలు అయితే కలుగుతూ ఉంటుంది. ఎవరినైనా మనం డబ్బులు అడిగింటే వాళ్ళు ఇచ్చే అవకాశం అయితే ఈరోజు కుదురుతుంది. కాబట్టి ఈరోజు ఎవరికైనా మీరు ఇవ్వాలన్నా, ఎవరన్నా మీకు ఇవ్వాలన్నా కొంచెం అడిగితే వాళ్ళు కొంచెం పాజిటివ్లో అయితే మీకు స్పందిస్తూ ఉంటారు. ఇంకా చేపట్టిన పనులు మీరు ఏమైనా అనుకున్నవి చేయాలి అనుకుంటే ఈరోజు స్టార్ట్ చేయడం వల్ల మీకు తొందరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా జాబ్ లేని వాళ్ళు కూడా ఈరోజు ఎవరినన్నా అడగడం లేకపోతే ఇంటర్వ్యూకి వెళ్తే వాళ్ళకి కూడా కొంచెం వరకు పాజిటివ్ వరకు రిజల్ట్ అయితే రావచ్చు కుంభరాశి వాళ్ళకి. ఇంకా జాబ్ రావాలనుకున్న వాళ్ళకి ఇంకా ఈ రోజు అయితే సోమవారం ఆదివారం కదా, సూర్యుడిని నమస్కరించి ఎక్కడికన్నా ఉద్యోగం గురించి కానీ ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు అలా సూర్య నమస్కారం చేసి సూర్యుడికి చెప్పుకొని వెళ్తే కొంచెం వరకు మనకు పాజిటివ్ అయితే వస్తుంటుంది. సో అలా చేయండి కుంభరాశి వాళ్ళు. ఇంకా మీనరాశి వాళ్ళు వచ్చేసి కొద్దిగా ఈ రోజు అయితే కొద్దిగా కుటుంబ సభ్యుల వల్ల చికాకు పడే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వీళ్ళకి ఉన్నట్టుండి తలకాయ నొప్పి అంటే తలనొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ ఇంట్లోనే ఉన్నాం కదా రెస్ట్ తీసుకుందాం అనే లోపల ఎక్కడికైనా వెళ్ళాల్సి అవకాశం రావచ్చు. ఇంకా కొంతవరకు వ్యాపారం చేసే వాళ్ళకి ఈరోజు బాగానే ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళతో గొడవలు, ఇంకా ఫ్రెండ్స్తో గొడవలు వచ్చి ఒకటి ఒకటి ఇష్యూని ఇంత ఇంత పెద్దది చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కొంచెం వరకు తగ్గి ఉంటే బాగుంటుంది. ఇంకా మనము ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. ఉద్యోగం చేసే వాళ్ళకి అంత సాటిస్ఫాక్షన్ ఉండదు, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది సండే కూడా. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.